పాపం విషయంలో దేవుడు కొత్తగా హెచ్చరిక చేయక్కర్లేదు. ఇంకో రకంగా మాట్లాడదామా? ఆజ్ఞల విషయంలో దేవుడు మళ్ళీ జ్ఞాపకం చేయక్కర్లేదు. దేవుని సేవను బయలుపరచాలి, చేయాల్సిన పరిచర్య గురించి మాట్లాడాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎక్కడికి పోవద్దు, ఇవి చెప్పాలి. కొత్తగా పరిశుద్ధ గుండు కొడుకు అని చెప్పక్కర్లేదు, నీకు తెలియాలదంతే. మళ్ళీ చెప్తున్నాను, ఇంతింత లావక్షాలు పెట్టుకోండి. ఆజ్ఞల విషయంలో దేవుడు హెచ్చరించనక్కర్లేదు. మనం స్వయం జాగ్రత్త కలిగి ఉండాలి, స్వీయ జాగ్రత్తలు పాటించాలి, స్వీయ కర్మశిక్షణ కలిగి ఉండాలి, స్వీయ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ విషయంలో ఎన్నో విషయాలు దేవుడు మాట్లాడాడు. చిన్న చిన్న విషయాలు కూడా దేవుడు ఎందుకు ఈ మాట చెప్ప చెప్పడో, కానీ చంపడానికి అడ్డు వస్తాడు పిచ్చి పిచ్చుకుంటే మాత్రం. అరే చెప్పులు కూడా తీయమని చెప్పినోడు, తన పేరు బయలుపరిచిన వాడు, నా పక్షికి నిన్ను పంపుతున్నా నా వెళ్ళమని చెప్పినోడు, ఆరోను తోలిచ్చిన వాడు, తన కర్రను దేవుని కర్రగా మార్చిన వాడు, ఇంత చేసిన వాడు ఈ ఒక్క మాట ఎందుకు చెప్పలేదు? అది చెప్పక్కర్లేదు, బేసిక్ అండి అది. ఈ మాట సీరియస్గా చెప్తున్నాను, మళ్ళీ తీసుకోండి. ఏ మాట? ఆజ్ఞల విషయములో దేవుడు తన బిడ్డలను హెచ్చరించడో. అది ఆటోమేటిక్గా మనకు ఉండాలి కడుపులో భయం. ఏసే నాకు ఆధారం అని పాడేవాళ్ళం కదా. ఇప్పుడు ఎందుకు నవ్వావు నువ్వు అబ్బాయి? ఎందుకు నవ్వే చెప్పు? నేను ముచ్చట మొదలు పెట్టకెత్తవే. ఏసే నాకు ఆధారం అని పూర్వకాలు, ఇప్పుడంతా గోడే నాకు ఆధారం వేయచ్చు, రక్తం వేయచ్చు. హల్లెలూయా. ఏం పిల్లగలు తయారయ్యారు బాబు. నేను మీ దృష్టికి తీసుకొస్తున్న విలువైన మాట ఒకటే. చాలా బాధ, దుఃఖం, కోపం, ఆవేశం అన్నీ కలగలిసి మాట తీసుకొస్తున్నాను. ఆజ్ఞల విషయములో దేవుడు మనల్ని హెచ్చరించనక్కర్లేదో. ఈ మాత్రం భయం కడుపులో ఉండాలి. ఇది మనం చేయకూడదు, ఇది మనం ముట్టకూడదు, ఇది మనం తాకూడదు, ఇక్కడ మనం వెళ్ళకూడదు. కడుపులో ఆ భయం ఉండాలి నీకు, అంతే. ఇక మాట్లాడక్కర్లేదు. ఏదో ఒక ప్రసంగం ద్వారా, పాట ద్వారా వాక్యం దేవుడు హెచ్చరిక చేస్తే అప్పుడు ఏడుస్తావా మోకాళ్ళ మీద పడి? సర్వసాధారణమైన సార్వజనీయమైన ఆజ్ఞలను కొత్తగా జ్ఞాపకం చేయాల్సి రావడమే మృతతుల్యమైన భక్తి, సచ్చినట్లు లెక్క భక్తిలో నువ్వు. ఈ మాట ఒకటి చెప్పడం ఏంటి దరిద్రమని, నువ్వు పాపం చేయకూడదని, విగ్రహారం చేయకూడదని, వ్యభిచారం చేయకూడదని, అక్రమ సంబంధాలు ఉండకూడదని, లౌకిక శారీరక వాంఛలు ఉండకూడదని మళ్ళీ చెప్ప కొత్తగా ఆజ్ఞ నా కుమారుని చెప్పాలి నీకు మళ్ళీ పట్టుకుంది. అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ దరిద్రం. నువ్వు చెప్తే నేను వినకపోతున్నా, లోబడకపోతున్నా, ఒక మాట చెప్పవైతివి. యెహోవా అతనిని మీద పడి అతని చంపజూచెను.
ఇందులో అంటే ఎంత ఎంత సింపుల్ చెప్తాను మీకు. వెంటనే అతని భార్య సిప్పోరా అతనికి సున్నతి చేసింది. ఇప్పుడు పాయింట్, దేవుని కోపానికి కారణం ఇతడికి సున్నతి లేకపోవడమే అనే విషయం ఎవరికి తెలిసింది? ఆమె ఎవరు? ఇజ్రాయేలా? లేవి కుటుంబంలో పుట్టిందా? చిన్నప్పటి నుంచి ఉపదేశాలు పెరిగిందా? అబ్రహాము గుడారంలో ఎదిగిన బిడ్డల్లో ఒకతా? అంటే ఎవడికో తెలిస్తే మిద్యాను వాళ్ళకి అర్థమైతే నీకు ఎందుకు అర్థం కాకూడదు? మనోడికి భారం లేదా? దర్శనం లేదా? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అసలు మోషే కన్నా ఎవడికి ఎక్కువ భారం ఉంది? ఒక ఒక ప్రాముఖ్యమైన పని కొరకు తాను పుట్టానని, తాను ఇజ్రాయెల్ విమోచింపవలసిన అవసరత ఉండొచ్చునని ఉగ్గు పాలతో తల్లి నేర్పితే, he has maintained such a clean and holy life with one single purpose for eighty long years. That's not a joke. ఎనభై సంవత్సరాలు మరొక థాట్ లేకుండా బతికాడండి ఆయన. నలభై సంవత్సరాలు ప్యాలెస్లో ఉన్న ఇంకొక మూమెంట్ లేదు ఆయనకి. నలభై ఏళ్ళు గొర్రెలు కాచిన మా మంట కసి అని తగ్గలేదు. ఓ సిగ్గుమాలినోడు పనికి మాలినోడు బాధ చేశాడులే. ఆ ఇంట్లో ఏడుగురు ఆడపిల్లలు ఉన్నారు, అందుకే అంత హాయిగా ఉండగలిగారు నాలుగు సంవత్సరాలు నలభై ఏళ్ళని. ఆడెంత పాపిస్టోడో, ఆడెంత సిగ్గుమాలినోడో, ఆడు అసలు బైబిల్ ఎందుకు పట్టుకున్నాడో, ఆడు వినాలని కోరుకుంటున్నాను. ఈ ముచ్చట లైవ్ వెళ్తుంది కాబట్టి నేను నోటికి ఎంత వస్తుంత వాగబాకు. బైబిల్ పట్టుకున్నప్పుడు కడుపులో భయం పట్టుకునేడు. సాక్షాత్తు మోషే అంటే ఏంటనుకున్నావు ఆయన క్యారెక్టర్ తెలుసా? యేసు ప్రభు ఆడు మనోడే అనలా, నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీకు పుట్టిస్తానని చెప్పాడే, అది నేనని యేసు చెప్పుకున్నాడు. అంటే నేను మోషే వంటి ప్రవక్తను అన్నాడు. మోషే నాలంటాడు అనలా, నేనే మోషే అలా.
నేనే మోషే అంటున్నంటే నువ్వేం మాట్లాడుతున్నావు? కడుపులో భయం ఉండి ఆడవాళ్ళు వాగేటప్పుడు.
అంత దుందుడుగా మాట్లాడకూడదు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తేనే, ఆరాధన చేస్తేనే అనాలోచితంగా మాట్లాడకూడదని వాక్యం చెప్తుంటే ఆయన తరపున మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలండి? బాధలు ఆయనకి చెప్పుకునేటప్పుడే మాటలు సిద్ధపరచుకొని రావాలంటే ఆయన పక్షంగా ప్రజలతో మాట్లాడితే ఇంకెంత సిద్ధపరచుకోవాలి? ఈ మధ్య అదొక ఫ్యాషన్ అయిపోయింది. నేనేం ప్రిపేర్ అవ్వను నా టైంకి అనాయింటింగ్ నర్మయ్ ఏం పనికి మళ్ళీ మాటలు మాట్లాడతావు? అపోస్తుడైన యూదా అనాయింటింగ్ ఉందా లేదా ఆయనకి? రామ కుప్పుకోవడం కానీ పేన ఒప్పుతలేదు మీకు. అబ్బో మంచి రేంజ్లో ఉన్నారులే. అతను అన్న మాట తెలుసా ప్రసంగం రాస్తూ, మనకందరికీ కలిగిడి రక్షణను గూర్చి మీకు రాయలను విశేష ఆసక్తి కలిగి ప్రయత్నపడుచుండగా. I'm trying to write something about salvation.
That was his prepared subject to teach the church, to warn the church, of course. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడ్డ బోధ కొరకు పోరాడవలెనని వేడుకొనుచు రాయవలసి వచ్చెను. Actually it was my prepared subject. All of a sudden the Holy Spirit God let me to teach this. ఇప్పుడు ఈ బ్యాచ్కి ఏమైంది? ప్రిపరేషన్ ఏమీ లేదు కాబట్టి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. మరి ఇక నీకు కోపం పెరిగిపోతుంది, యేసు రక్తం ఇచ్చి. స్తోత్రం. సేవని చవకబారుగా పిచ్చి పిచ్చిగా మార్చబాకండి అనేది నా నా కసి, నా బాధ. ఓరి బాబు, మూడు సంవత్సరాల సేవకు ముప్పై సంవత్సరాల ప్రార్థనలు గడిపాడు యేసు ప్రభు అండి. ఏం తమాషా అయిపోయింది ఒక్కొక్కడికి. కేకలు వేయగా ఎర్రి కూలిపోయింది. కేకలకు ముందు ఆరు రోజులు మౌనం ఉంది. అదోటి ఏడవాలిగా మనం. కేకలు ఒకటే బీభత్సం అయిపోయింది సేవకే. బోర్లు వదలు, కేకలు వేయాలి. పిల్లరో మరి మౌనముగా వచ్చే ఎలాగా అరవాలి, కేకలు వేయాలి, కోట్ల కోడలంటే ముందు నీకు ఆరు రోజులు మౌనం వచ్చిందా? నీకు కుదురుగా దేవుని సన్నిధిలో కూర్చోవటం వచ్చిందా? మౌనంగా స్వరం పెట్టడం వచ్చిందా నీకు? ఈ వారంలో ఐఎఫ్జీ ఎక్కడ జరిగింది? నిన్న మొన్న అక్కడ ఐఎఫ్జీలో మాట్లాడాను. చాలా ప్రభు నన్ను దర్శించిన మాట, ఎంతమంది దీవించబడ్డారు కానీ I was challenged. అందులో ప్రభు నాలో నుంచి నాతో మాట్లాడిన ఒక మంచి మాట ఏంటి తెలిసిన? మూడు ప్రార్థనలు చెప్పాను. అబ్రహాము ఆదికాండం పద్దెనిమిది ప్రార్థన. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ చాలించి పరలోకానికి వెళ్ళిపోయాను. అంత సుదీర్ఘమైన ప్రా కొత్తగూడెంలో మాట్లాడాను. అంత సుదీర్ఘమైన ప్రార్థనలో అసలు అబ్రహాము దేవుని ఏం అడగల. ఎంతసేపటికి ఎప్పుడు ట్రై చేస్తున్నాడు, కాస్త కూర్చోండి అయ్యా, కాళ్ళు కడుక్కోండి అయ్యా, అలసట తీర్చుకోండి అయ్యా, ఏదైనా భోజనం పెడతాను తినండి అయ్యా, కొంచెం మీ ప్రాణములు బలపరచుకోండి. ఎవరెవరిని బలపడుతున్నారా నాయన అంటే అతని తాపత్రయం చూశారు, అతని మనసు. ఏ అంత పెద్ద దేవుడు నా గుడిసెలోకి వచ్చాడు, నా కోసం వచ్చాడు, ఆయన అడగొచ్చా? అమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళు తప్పు, మనం ఏదైనా మర్యాద చేయాలి. కానీ ఆయన మనసు అది. నన్ను ప్రేమించి నా మట్టి జీవితం దగ్గరికి నా దేవుడి దిగి వస్తే దొరికింది అవకాశం అని అడుగుతానా? చా, రాక రాక మా ఇంటికి వస్తే ఏదైనా మంచిది పెట్టాలి. కానీ అటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, ఏదో ఒకటి చేస్తాడు. ఆయన మరి ఇప్పుడే దొరికింది ఛాన్స్, కాళ్ళు అట్టేసుకుందాం ప్రభా, మరేంటి ఇస్సాకేడి ఎప్పటి నుంచో చెప్తున్నావు అసలు అని అతని మనసు చూడండి. ఆ తర్వాత ఇస్సాకు నుంచి డేట్ చెప్పాక కూడా thank you lord అని కూడా అలా కనీసం. అబ్రహాం ఇంకా యెహోవా నిలిచి ఉండేది. ఏ ఎందుకు నుంచోవాలి, నువ్వు వచ్చిన పని అయిపోయిందిగా, కొడుకు తారీఖు చెప్పేశాడుగా, ఎగిరి గంతేసి హల్లెలూయా, Honey, God has blessed us. Oh, my sweetheart, this is the day to celebrate అనొచ్చుగా.
ఇంకా అక్కడే నుంచొని ఉన్నాడు. అంటే that is not ultimate, that is not everything. ఆ తర్వాత వచ్చిన తెలుసా, అబ్రహాం యెహోవాను సమీపించెను. దాని తర్వాత తెలుసా, అతడు ప్రాణములకు తెగించి విజ్ఞాపన చేశాను. ఏం మనిషి అండి, పెద్ద మనిషి అంటే బతుకంటే. అంటే ఒక ప్రార్థన ఎట్లుంది తెలుసా, కొన్ని గంటలు ప్రార్థనలో ఉంటే ఒక్కటి కూడా అడగల. మోషే నలభై రోజులు ప్రార్థన మీద ఉంటే అసలు మాట్లాడాల, వినటమే సరిపోయింది. ఇవన్నీ ప్రార్థనలు కాదా సార్? మొదలుపెట్టిన కాంచి ఈ ప్రభా దర్శించు ప్రభా, దయచే ప్రభా, దీవించు ప్రభా, ఇప్పుడే నిధులు తెరవండి ప్రభా, నింపండి ప్రభా. కొంచెం చికాకు వచ్చి చెప్తున్నాను, క్షమించండి. మరి నలభై రోజులు ప్రార్థనలో సైలెంట్గా ఉండటం ఏంటి సార్ అసలు? నా బుద్ధికి మించిన భక్తి సార్ అది, నా స్థాయికి మించిన ప్రార్థన అది. అమ్మో నేను ఒప్పుకున్నాను మీ ఎదుట, నా స్థాయికి మించిన ప్రార్థన అది. నలభై రోజులుగా అలాగ ప్రభు సన్నిధిలో మౌనంగా మాట్లాడు, సరే ప్రభా, అలాగే ప్రభా, సరే అయ్యా. ఏమి సాధ్యం సార్ ఇది? నలభై రోజులు నాన్ స్టాప్గా వాగితే ఒక్క మాట వినబడితే చెలరైపోతాం మనం బయటకు వచ్చి. మరి నలభయో దినమున దేవుని స్వరమున గదిలో, ఓ ప్రియులారా, అక్కడ నలభై రోజులకి ఈ బాబుకి స్వరం లేదు. ఆహా, ఆశపడద్దా సార్ మనం? కోరుకోవద్దా? ఇవాళంతా కూర్చున్న దేవుని సన్నిధిలో నేను అసలు మాట్లాడను, మోకరించి ఉంటా, చేతులు ఎత్తి ఉంటాను అంతే. నాకేం వినపడద్దో, నా హృదయంలో దేవుడు ఏం మాట్లాడతాడో. అరే why don't we try sir? ఎందుకు ట్రై చేయకూడదు సార్? దేవుడు మనకు ఒక ఇల్లు ఇచ్చాడు, ప్రేయర్ రూమ్ ఇచ్చాడు కదా సార్. నేను బుట్టాయిగూడెంలో సేవ చేస్తాను, talking about four ninety five ninety six. పక్కన ఆరు కిలోమీటర్లు రెడ్డి కనపడి చాలా ప్రసంగాలు చెప్పాను, ఇది నేను మళ్ళీ చెప్తున్నాను. శామ్యూల్ అని ఒక పాస్టర్ గారు ఉండేవారు, ఊరు చిన్న చిన్న పిల్లలు. నేను just eighteen nineteen years age నాది. సేవ ప్రభు చెప్తే వెళ్ళిపోయాను. ఆ రోజుల్లో నాతో కలిసి ప్రార్థన చేయడానికి నాకు ఎవరు దొరికేవాళ్ళు కాదు. ఆయన దొరికాడు, ఇక ఆయన వదిలిపెట్టలా. అంటే మానవ ప్రయత్నమే, ప్రభు నన్ను క్షమించును గాక. ఈయన ఫ్రెండ్షిప్ పోద్దేమోనని ఆదివారం నాకు వచ్చిన కానుక బియ్యం కానుకలు అన్నీ ఆయనకి ఇచ్చేసేవాడిని. అంటే ఆ ప్రేమతోనన్నా నాతో కలిసి మోకరిస్తాడని దేవుని ఎదురు చెప్తున్నాడు. పిల్లలు మొత్తం కానుక డబ్బులు చందా బియ్యం ఆయనకి ఇచ్చేసి ఆ వారం అంతా పస్తుండేవాడిని నేను. నాకు ప్రార్థన చేసే సహకారం లభించట్లేదు, ఎవరో ఒకరు తోడు ఉంటారని అంత ఎదురు చూడాల్సి వచ్చింది ఒక ప్రార్థన చేసే మనిషి కోసం. నేను ఇప్పుడు మనం అంటే ప్రతిరోజు కొన్ని వందల మంది కలిసి ప్రార్థన చేసుకున్నాం, ఆ బలం, ఆ ధైర్యం, ఆ సంతోషం వేరు. నా పరిస్థితి ఏంటి?
పద్నాలుగు వచ్చేసేవాడు, సిక్స్ కిలోమీటర్స్ సైకిల్ కదా, వచ్చేసేవాడు. నాతో కలిసి ప్రార్థన సోమవారం పదింటికల్లా వచ్చేవాడు. ఇక మోకరిస్తే ఆ రోజు మనం క్వాలిటీ సాయంత్రం దాకా ఎంతో సంతోషంగా ఉండేది. చూసి చూసి భాష గారు నేనే అవుతాను, మీరు ఎప్పుడు మా ఇంటికి వస్తలేదు అన్నాడు. అయ్యో అదేం లేదండి వస్తానండి అని మనకు సైకిలేగా వెళ్ళిపోయాం. ఓ తాటా గుడిసె, నేను నాకు రెండు వందల యాభై రూపాయలు అద్దె ఆ రోజు రెండు వందల యాభై రూపాయలు అంటే పేపచ్చమే, మంచి ఇల్లు కింద లెక్క, ఒక పోర్షన్ అనమాట. సరే వెళ్తే గుడిసె, ఓకే అట్లా వంగి లోపలికి వెళ్ళాం. ఓ మూల పొయ్యి ఉంది, ఓ మూల మంచం ఉంది, ఓ మూల ఈ తూటికర్రలతో చిన్న దడి కింద కట్టి దుప్పటి కట్టాడు. ఓరి నాయన, ఈ పల్లెటూరులో ఇక్కడ కూడా అటాచ్డ్ ఆరని మామూలుగా లేడు మనోడు అనుకున్నా. ఓ మూల కూర్చేసాడు, కూర్చున్నాను. అన్న చూద్దరు బాత్రూమ్ చూడటం అని నేను I was hesitate వెళ్తే I was on my trace, that was his prayer room. చిన్న గుడిసెండి బాబు, ఓ మూల మంచం వేసుకుని ఉన్నాడు, ఓ మూల చిన్న గిన్నెలు ఉన్నాయి, వంట జరుగుతుంది. అయినా నాకు ప్రేయర్ రూమ్ ఒకటి కావాలంటే మనస్సు ఉండే. చిన్న తడికిలు కట్టేసి ఓ దుప్పటి కట్టేసి కష్టంగా అందులో దూరంలో పెట్టుకున్నాడు. అతన్ని కౌగిలించుకొని, నిజమైన క్రైస్తవుడు నువ్వు, నిజమైన సేవకుడు నువ్వు. నాకంటే మూడు రూమ్స్ ఒక పోర్షన్ అద్దె తీసుకుని ఒక రూమ్ ప్రేయర్ డెడికేట్ చేసుకున్నాను నేను. అందులో ఒక చాప, బైబిల్, ఇంకేం ఉండదు అంతే. కానీ ఆయనకి అట్లా లేదే, ఇక్కడ ఉండాలి. అందుకని హైదరాబాద్లో ఒక సామెత ఉంటుంది, చిన్నప్పటి నుంచి విన్నాం, కమరేతో చోటా హో సక్తా మగర్ దిల్తో బడా హోనా చాహియే. ఇల్లు ఇరుగ్గా ఉన్న పర్లేదు సార్, హృదయం పెద్దగా ఉండాలా. పల్లెటూరు జీవన విధానాన్ని జ్ఞాపకం చేసుకోండి. చిన్నప్పుడు చుట్టాలు మనం అందరూ పల్లెటూరులో పెరిగి వస్తే, ఒకవేళ చుట్టాలు వచ్చినప్పుడల్లా మనకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయ్యేదా మన ఇల్లు, ఆ గదే, ఆ ఒక్క వసారాయే ఎంతమంది పడుకునేవాళ్ళండి. ఉన్న ఒక్క మంచం చుట్టాల్లో ఎవరు పెద్దోడి అడిగి ఇచ్చిన మొత్తం అందరం సాపలేసుకోవడమే. ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఆ కొంపలో ఒక్క పూట ఉండబుద్ధి అవి సేవదు. హృదయం చిక్కిపోయి ఇల్లులు పెద్ద అయినాయి, వేస్ట్ అది. ఇక్కడ పెద్దగా బాలా. ఇప్పటికే ఒక్క గదిలో బతికేసి దర్జాకి ఇది విశాలంగా ఉంటే, దేవుని కృపలో మీ అందరి ప్రార్థనలు బట్టి ఇప్పుడేదో ఫెయిత్ ఒక మాదిరిగా తయారైంది మాది. కానీ ఒకప్పుడు ఈ బాబు మా దగ్గర తరఫీదులు ఉన్న కాలంలో ఓ షెడ్ అది, అప్పుడే బోల్డు మంది సేవకులు తయారయ్యారు. ఓ రూమ్ ఉందా పాడు ఉందా?
అసలు ఒక ఫెయిత్ హోమ్ కట్టాలన్న భారానికి కారణమే అనేక మంది మగపిల్లలు ఆడపిల్లలు సేవకు వచ్చేస్తున్నారు ఫుల్ టైం సమర్పించుకొని. మగపిల్లలందరినీ వెళ్ళి గుళ్ళో పడుకోబెడుతున్నాం, ఆడపిల్లలు కిచెను, మా రూము, ఎదర హాలు, ఇంతే ఉంది చిన్న గుడిసె, అది షెడ్డు, ఆడపడుకుంటున్నారు. ఎవరిని అర్ధరాత్రి అపరాత్రి దయ్యం పట్టినోడు, జబ్బు తగిలినోడు ప్రార్థనకు వస్తే పాస్టర్ గారు అంటే ముందు మా పాస్టమ్ లేచి వెళ్ళి ఈ ఫస్ట్ రూమ్లో పడుకున్న ఆడపిల్లలందరినీ లేపి తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టి అప్పుడు నన్ను నన్ను లేపి తలుపు తీయాలా. చాలాసార్లు పాపం బిడ్డలు నిద్ర ఉండలేదు. నేను అర్ధరాత్రి వస్తాను మీటింగ్లు తిరిగి, నేను రాగానే మొత్తం అందరు లేపి అందరిని పక్క తీసుకెళ్ళిపో దగ్గర పెట్టి అప్పుడు తలుపు తీయాలా. కేవలం సేవకు సమర్పించుకుని వచ్చి పగలంతా పరిచర్యలు ప్రార్థనలు నలిగిపోతున్న బిడ్డలు రాత్రులు పడుకోవటం కూడా దిక్కులేదు. ప్రభా, ఒక రూమ్ ఆడపిల్లల కోసం అనగట్టింది. అసలు ఫెయిత్ హోమ్ కట్టడానికి వచ్చిన ఏడుపు పాయింటే అది. దేవుడు మెల్లిగా కృప చూపాడు, దేవుడు సహాయం చేశాడు. దేవుడే మనం ఎప్పుడు ఎక్కడ ఏ స్టేజీ మీద ఏ సభలో చర్చిలో కూడా ఎట్ట కట్టుకున్నాం ప్రార్థన చేయండి బాబు అని కానీ ఎవడికి అకౌంట్ నెంబర్ ఇచ్చి కానీ ఇలాంటి అప్పుడు దాకా మంత్లీ మ్యాగజైన్ ఉన్నది, కన్స్ట్రక్షన్ చేయగానే మ్యాగజైన్ కూడా ఆపేశాను. ఎందుకంటే మంత్లీ అప్డేట్స్ అన్ని రాయాలి అందులో. ఇల్లు కడతామంటే మళ్ళీ అది ఒక చిన్న పది మంది. నా నా పాలసీ ఏంటంటే ప్రభు ప్రేరేపించాలి, మనం ప్రేరేపితే అట. మరి ఫీజు కట్టలేదండి పిల్లలకి, పాస్టమ్మకి ఆరోగ్యం బాగాలేదు కనుక ప్రభు ఎవరన్నా ప్రేరేపిస్తే ఈ విషయంలో స్పందించడానికి నువ్వే ప్రేరేపించేస్తున్నావు కదా. ప్రభు ప్రేరేపించేదాకా నువ్వెక్కడ ఆగావు?